లో American, Latin American, South America interfere కాదు.
ఇది Donald Trump స్మృతి అని మనకి ఉన్నాయి కదా స్మృతులు, అలాగే ఈయన కొత్త స్మృతి రాశాడు ఇప్పుడు తీసుకొచ్చి. And coming to the next topic sir, ఇంకా రెండు మూడు ఉన్నాయి మనకి. షక్స్‌గామ్ వ్యాలీ మీద మళ్ళీ చైనా నోరు జారింది. అండ్ మనం కూడా అంతే గట్టిగా రిటాలియేట్ చేసాం. మన లడక్ లెఫ్టినెంట్ గవర్నర్ ఆయన నిన్న మాట్లాడుతూ త్వరలో పాక్ ముక్కలు కాబోతోంది, అనవసరంగా మీరు మాట్లాడుతున్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి, అంటే ఈ కాంటెక్స్ట్లోనే మాట్లాడారు. అంటే పాకిస్తాన్ సహకారం వల్ల నైన్టీన్ సిక్స్టీ త్రీలో షక్స్గామ్ వ్యాలీని పాకిస్తాన్ అక్రమంగా చైనాకు అప్పగించిన విషయం తెలిసిందే. సో దాని మీద ఇప్పుడు వాళ్ళు ఏదో అక్కడ కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రా యాక్టివిటీస్ బిగిన్ చేస్తే మనం అబ్జెక్ట్ చేసాం, మీరెవరు అబ్జెక్ట్ చేయడానికి అని చెప్పేసి డ్రాగన్ మళ్ళీ ఎదురు తిరిగింది. ఏది ఏది పెడితే అది మాట్లాడుతుంది. మనం కూడా అట్లనే మాట్లాడుతూ సైమల్టేనియస్గా మీరు ఈయన చూస్తే కనుక ఆర్మీ చీఫ్ ఆయన కూడా మాట్లాడారు, సింధూర్ ఆగలేదు, సో ఏ క్షణంలో అయినా మళ్ళీ పెనట్రేట్ అవుతాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
దివేది
చైనా ఎందుకు హఠాత్తుగా ఈ వ్యవహారాన్ని కెలుక్కుంటోందండి?
ఇప్పుడు అదే ఇప్పుడు అన్ఫార్చునేట్గా అటువైపు చూస్తే ఇప్పుడు ట్రంప్ ఎలా అయితే బిహేవ్ చేస్తున్నాడో ఇక్కడ మన జీ జిన్పింగ్ కూడా చూస్తే అదే ఆల్మోస్ట్ ఆ స్టేజ్కి. అందుకని స్పియర్స్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది కొంతవరకు ఇది మన సూపర్ పవర్స్ అలా డివైడ్ చేసుకొని మొన్న మొన్న ఈవెన్ ట్రంప్ను కూడా అడిగినప్పుడు మరి ఇప్పుడు మీరు ఈ వెనిజువలా మీద ఏదైతే రైడ్ చేసి ప్రెసిడెంట్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారో అలానే ఇప్పుడు జీ జిన్పింగ్ అని తైవాన్ కూడా చేసుకోవచ్చు కదా అని అంటే it is up to him what he wants to do అని. అంటే ఒకప్పుడు అమెరికా ఏమన్నదంటే తైవాన్కు we are always with you, will defend అని. ఇప్పుడు అదేం లేదు. అంటే ఆ స్పియర్స్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది కాబట్టి ఇప్పుడు చైనా కూడా ఎంబోల్డెన్ అవుతుంది. ఇప్పుడు ట్రంప్ కనుక ఏం చేసుకోగలిగితే మేమెందుకు చేసుకోకూడదు అనే పద్ధతిలో వచ్చేస్తుంది. కాకపోతే వీళ్ళిద్దరి మధ్యన కనుక ఈ ఇంట్రెస్ట్ ఇప్పుడైతే ఏది ఇరాన్ వెనిజువలా చూస్తే ఇప్పుడు ఈ ఆయిల్ మ్యాక్సిమం ఇంపోర్ట్ చేసుకునేది రెండింటి రెండు కంట్రీస్ నుంచి చైనానే. చైనా ఇంట్రెస్ట్ దెబ్బతింటున్నాయి. అది అది ఒక యాంగిల్ అయితే ఇప్పుడు చైనా కూడా ఎంబోల్డెన్ అయ్యి ఇక్కడ వేరియస్ యాక్టివిటీస్ మొదలు పెట్టొచ్చు. ఆ దాని భాగంగానే ఇప్పుడు మళ్ళీ రీఅసెట్ చేయటం అని మనకేమవుతుందంటే ఇప్పుడు మనం క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయినా ప్రధానమంత్రి మోదీ అయినా పర్టికులర్గా ఈ అంటే డిఫికల్ట్ టైమ్స్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే వీడు ట్రంప్ మన ఇండియా మీద టార్గెట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ మనం పే చేస్తాం, China thirty percent maximum import చేసుకునేది ఆయిల్ రష్యా నుంచి, తర్వాత వెనిజులా నుంచి చేసుకుంటుంది. వాళ్ళకి థర్టీ పర్సెంట్ టారిఫ్ చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే twenty five plus twenty five fifty అయిపోయింది. వాళ్ళకి అంత కలిపితేనే థర్టీ పర్సెంట్ ప్లస్ ఉంది. సో అంటే ఆ చైనాలో ఉన్న ఈ rare earth metals the ఏదైతే కీ ఉన్నదో దాంతో ట్రంప్ను మోకాళ్ళ మీద పెట్టే పరిస్థితి చేసింది చైనా, అందుకని దిగొచ్చింది. సో అటువంటిది మన దగ్గర లేదు కాబట్టి మనం కేర్ఫుల్గా డీల్ చేయాలి, బోత్ ఇటు చైనానైనా ఇటు అమెరికానైనా. అందుకనే చైనా తోటి కొంతవరకు మనం ఏది ఇన్వెస్ట్మెంట్లలో, తర్వాత పర్మిషన్స్లలో, వీసా గ్రాంట్స్లలో కొంతవరకు మనం సడలింపు చేశాం. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం కూడా ఒక్కోసారి మన ఇంట్రెస్ట్ కూడా చూసుకున్నప్పుడు కొంతవరకు నెమ్మదిగా ఉండాలన్నట్టు ఆ పద్ధతిలో పోతున్నాం. కానీ చైనా మాత్రం మళ్ళీ సేమ్ ఏది ఏమనున్నా కానీ అది మొదటి నుంచి అంటుంది కదా, బార్డర్ టెన్షన్ మనం లేకుండా చేసుకోనికి మనం ప్రయత్నం చేస్తున్నాం. కానీ చైనా వాళ్ళ ఇంట్రెస్ట్ ఏది ఉంటుందో దాని ప్రకారం పోవటం తప్ప అదర్స్ ఇంట్రెస్ట్ను కన్సిడరేట్ చేసే పద్ధతి లేదు.
ఇంకో ఇంకొక ఇంకొక థియరీ కూడా ఈ మధ్యకాలంలో జియో పొలిటికల్ అఫైర్స్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు ఆ, ఆ థియరీ ఫ్లోట్ అవుతున్న విషయాన్ని కూడా ప్రస్తావన చేశారు సార్. ఏంటంటే G seven, G ten, G twenty ఇవన్నీ కాదు, ఓన్లీ జీ టూ. అయితే నువ్వు, లేకపోతే నేను, లేకపోతే మన ఇద్దరం, అమెరికా చైనా. సో అమెరికా తెగబడింది వెనిజులా మీద, చైనా అనుకుంది ఇందాక మీరు అన్నట్టు ఆయన అన్న why not China, it is up to them అన్నాడు కదా, అందుకని చైనా ఇప్పుడు తెగబడుతోంది. మనం కూడా తెగబడచ్చా అట్లాగా పాకిస్తాన్ మీద?
అని అంటే ఇప్పుడు మన వాసు గారు అది మీరు అన్నది కొంతవరకు కరెక్ట్. ఇప్పుడు పాకిస్తాన్ మొన్న ఆపరేషన్ సింధూర్ మనం చేశాము, దానివల్ల ఇప్పుడు పాకిస్తాన్ మనము ఆసిఫ్ మునీర్ కంటే ముల్లా మునీర్ అనటం బెస్ట్, ఎందుకంటే ఆయన అందరికన్నా మామూలు ముల్లా కాదు, బిగ్ ముల్లా అయిపోయిండు. కానీ పోయి ట్రంప్ ల్యాప్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఎందుకు కూర్చున్నాడు అంటే పర్సనల్గా ట్రంప్ ఫ్యామిలీ బిజినెస్ గురించి మొత్తం ఓపెన్ డోర్ పాలసీగా మీరు ఏమన్నా తీసుకోండి మా దగ్గర నుంచి, మినరల్స్ ఏంటి, ఇది క్రిప్టో కరెన్సీలు ఏంటి, వాట్ ఏదంటే అది మీకు ఇచ్చేస్తాం, మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ పాకిస్తాన్ మన ఇది న్యూక్లియర్ ఆర్మ్స్ ఏదైతే ఉంటుందో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తాన్ కంట్రోల్లో ఉన్నది కాదు, అది ఏమన్నా పేపర్ మీదనే, but American is the controlling factor.
So whatever whatever are there in Kirana Hills, they are under the control of U S A.
దాని తర్వాత Yes, డౌటే లేదు దాంట్లో. తర్వాత ఇప్పుడు ఎయిర్ బేసెస్ కూడా కొన్ని ఏది అమెరికన్ ఎయిర్ బేసెస్ పాకిస్తాన్లో ఉన్నాయి. ఓపెన్గా డిఫెన్స్ మినిస్టర్ ఆఫ్ఘనిస్తాన్ అన్నాడు కదా, certain air bases belong to other power, so we cannot close them, అవి కంటిన్యూ అయితే కూడా అనేసిన. ఇప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ వీళ్ళ ఇంట్రెస్ట్ మ్యూచువల్ ఇంట్రెస్ట్లో అయిపోయి అమెరికన్స్ ఏంటంటే పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చు రేపు చైనా మీద ఏదన్నా అయితే. ఒకప్పుడు ఏంటంటే చైనాకు కౌంటర్ వెయిట్ కావాలంటే అమెరికా చేయలేదు కాబట్టి మనం ఇండియా తోటి మనం సత్సంబంధాలు పెంచుకోవాలని మొదటి నుంచి ఉన్న అది.